Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. getup srinu ఫస్ట్ టైం ఒక సోలో మూవీ అయితే తీశాడు, అదే raju yadav movie. ఈ మూవీ రివ్యూ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ మాత్రం కంపల్సరీగా కొట్టండి. ఇక స్టార్ట్ చేద్దామా?
Raju Yadav, getup Srinu, the Mahabub Nagar. తండ్రి ఆనంద చక్రపాణి డ్రైవర్ అయినా సరే కొడుకు గవర్నమెంట్ జాబ్ కొడతాడని కష్టపడి చదివిస్తాడు. డిగ్రీలో నాలుగు సబ్జెక్టుల్లో ఫెయిల్ అవ్వడంతో ఖాళీగా తిరుగుతుంటాడు. క్రికెట్ ఆడేటప్పుడు కార్క్ బాల్ తగలడంతో ఆర్ఎంపీ డాక్టర్ తెలిసి తెలియకుండా కుట్లు వేయడంతో ముఖం ఎప్పుడూ నవ్వుతున్నట్టు ఉంటుంది. స్నేహితుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని పోలీస్ స్టేషన్కు వెళితే స్వీటీ, అంకితా కరాట్ కనిపిస్తుంది. ఆమెను ప్రేమిస్తాడు. స్వీటీకి హైదరాబాదులో ఉద్యోగం వస్తే raju yadav కూడా సిటీకి షిఫ్ట్ అవుతాడు. తన వెంట పడవద్దని స్వీటీ చెప్పినా వినడు. ఆమె బర్త్ డేకి ప్రపోజ్ చేస్తాడు. రిజెక్ట్ చేస్తుంది. తనకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెబుతుంది. ఆ తర్వాత ఏమైంది? రోడ్డు మీద raju yadav ఎవరితో గొడవపడ్డాడు? దుబాయ్ వెళ్లాలని ఎందుకు అనుకున్నాడు? తండ్రితో డబ్బుల కోసం ఎందుకు గొడవపడ్డాడు? చివరకు ఏం జరిగింది అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. ముఖానికి క్రికెట్ బాల్ తగలడం, కుట్లు వేశాక సర్జరీ తర్వాత ముఖం ఎప్పుడూ నవ్వుతున్నట్టు ఉండటం కాన్సెప్ట్ ఐడియా బావుంది. కొన్ని ఐడియాలు విన్నప్పుడు బావుంటాయి. కానీ కథలు రాసేటప్పుడు ఎక్కడో లైన్ అండ్ లెంత్ తప్పుతాయి. ఫుల్ లెంత్ స్క్రిప్ట్ అయ్యాక రెండు గంటలు థియేటర్లలో ప్రేక్షకులను కూర్చోబెట్టగల బలం తగ్గుతుంది. raju yadav కూడా ఆ కేటగిరీలోకి వస్తుంది. raju yadav కాన్సెప్ట్ ఓకే, కానీ ఆ కథలో బలమైన సన్నివేశాలు లేవు. అసలు ఆ ముఖానికి క్రికెట్ బాల్ తగలడం అనేది పక్కన పెడితే కథలో కొత్తదనం లేదు. ఈ తరహా ప్రేమ కథలు తెరపై ప్రేక్షకులు చూశారు. ఆర్ఎక్స్ హండ్రెడ్ బేబీలో హీరోయిన్ పాత్రలకు రాజు యాదవ్లో హీరోయిన్ పాత్రకు చాలా పోలికలు కనిపిస్తాయి. సో లవ్ స్టోరీ ఎండింగ్ ఏమిటనేది ప్రేక్షకులు ఊహించడం పెద్ద కష్టం కాదు. కానీ ఆ ప్రేమ కథ ముగిశాక వచ్చిన సన్నివేశాలు గుండెలను బరువెక్కిస్తాయి. రాజు యాదవ్లో తండ్రి కొడుకుల మధ్య అనుబంధం గాని, ఆవారాగా తిరిగే హీరో క్యారెక్టర్ గాని, ఆ ప్రేమ కథ గాని కొత్తదనం తక్కువ. ప్రేమ కథలో బలం లేదు. పతాక సన్నివేశాల్లో బరువైన భావోద్వేగాలు చూపించారు. అయితే అమ్మాయిని హీరోయిన్ గాఢంగా ప్రేమించాడని చెప్పే సన్నివేశాలు లేవు. అమ్మాయి ప్రేమలో పడితే మూడు లక్షలు తీసుకుని సర్జరీ చేయించుకోవాలని అనుకునే హీరో ఆమెను సిన్సియర్గా ఎప్పుడు ప్రేమించాడనేది ప్రేక్షకులకు అంతు చిక్కదు. అందువల్ల ఆ ఎమోషనల్ క్లైమాక్స్ అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు. కాన్సెప్ట్ వల్ల కొన్ని కామెడీ సీన్లు పర్వాలేదు. హర్షవర్ధన్ రామేశ్వర్ అందించిన పాటలు బావున్నాయి. సురేష్ బొబ్బిలి నేపథ్య సంగీతం కూడా ఓకే. నిర్మాణ విలువలు పర్వాలేదు. రాజు యాదవ్ పాత్రకు getup srinu హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. నటుడిగా ఆయన వైపు నుంచి ఎటువంటి లోపం లేదు. పాత్రకు తగ్గట్టు నోరు తెరిచి ఉండాల్సిన సన్నివేశాల్లో మందు బాటిల్ పైకి ఎత్తి తాగడం వంటి డీటైలింగ్ బాగా చూపించారు.
కథగా చూసినప్పుడు స్టార్టింగ్ టు ఎండింగ్ ఆకట్టుకుంటుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుని ఉంటే బావుండేది. హీరోయిన్ అంకిత ఖరత్ పాత్రకు తగ్గట్టు చేశారు. హీరో తండ్రిగా ఆనంద చక్రపాణి బాగా చేశారు. ముఖ్యంగా పతాక సన్నివేశాల్లో ఆయన నటన కంటతడి పెట్టిస్తుంది. Raju Yadav కాన్సెప్ట్ బావుంది. కానీ కథగా చూసినప్పుడు అందులో ప్రేమకథ పలు హిట్ సినిమాలను గుర్తు చేసింది. getup srinu నటన బావుంది. ఎమోషనల్ సీన్స్ బాగా చేశారు. కానీ ఆయన నుంచి ఆశించే కామెడీ లేదు. దాంతో ఆడియన్స్ డిసప్పాయింట్ అవుతారు. getup srinu నటన కోసం వెళ్లాలని అనుకుంటే ఎలాంటి అంచనాలు పెట్టుకోకుండా థియేటర్లకు వెళ్ళండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.